అన్నదాతల అభిప్రాయం మేరకే రైతు భరోసాపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. అందరి అభిప్రాయాల మేరకు రైతు భరోసా విధి విధానాలు ఖరారు చేస్తామని సూత్రప్రాయంగా వెల్లడించారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో రైతు భరోసా కన్సల్టేషన్ వర్క్షాప్ను మంత్రివర్గ ఉపసంఘం చేపట్టింది. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్కతో కలిసి రైతుల నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అభిప్రాయాలు సేకరించారు. తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణం చేపడతామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ప్రభుత్వ పథకాలపై ప్రజల్లో చర్చించి అమలు చేయడమే లక్ష్యమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు.
మేము రైతు భరోసా కార్యక్రమం కింద రైతుల కోసం ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా న్యాయబద్ధంగా, ధర్మంగా, దాన్ని మేము దోబరాగానో దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తులుగా కాకుండా మీ అందరి అభిప్రాయం తీసుకొని మీరే సలహాలు సూచనలు చెప్తే దానికి అన్ని జిల్లాల ఆలోచనలన్నింటినీ తీసుకొని అంతిమంగా చట్టసభలో, శాసనసభలో పెట్టి ఆ తర్వాత దానికి సంబంధించి విధి విధానాలు తయారు చేసి మీ ఆలోచనల మేరకు ఆ పంపిణీ చేసే కార్యక్రమం చేయాలనేటువంటి ప్రజాప్రభుత్వంగా ప్రజల ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ సభా కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తా ఉన్నాం.
మీ ఆలోచనే ప్రభుత్వ ఆలోచనగా పరిగణించి మనం పథకాలు అమలు చేయాలి. గతంలో జరిగినటువంటి రైతు బంధు పేరు మీద జరిగినటువంటి విధానం ఏ రకంగా రైతులు భావిస్తున్నారు, దాన్ని ఏ రకంగా చేస్తే సామాన్యులకి, చిన్నకారికి, సన్నకారికి ఉపయోగపడుతుంది, అక్కడ దుర్వినియోగమైనటువంటి పద్ధతులను ఏ రకంగా మనం ఎలిమినేట్ చేయొచ్చు, మంచి పద్ధతుల్లో కష్టపడ్డటువంటి నిజమైనటువంటి పండించినటువంటి రైతుకి మేలు జరగాలి, అది ఏ రకంగా చేస్తే మన ప్రభుత్వానికి మన రైతులకి మేలు జరుగుద్దో ఒకసారి మేధావులు చెప్పారు, రైతు సంఘాలు చెప్పారు, రాజకీయ పార్టీలు చెప్పినాయి. కానీ అసలు రైతు మనసులో కూడా తెలుసుకోండి మీరు వెళ్ళి, తద్వారా మనం నిర్ణయం చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు మా నలుగురిని సబ్ కమిటీలో పెట్టి పంపించారు.
నాలుగు గోడల మధ్యలోనే గత ప్రభుత్వం చేసినట్లు కాకుండా పేదోడు ప్రభుత్వంగా ఎన్నుకున్న ఈ ప్రభుత్వం మీ సూచనలు సలహాలు తీసుకున్న తర్వాతనే మీకు న్యాయబద్ధంగా ఉపయోగపడే విధంగా పేదోడికి అందే విధంగా చెయ్యాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ప్రజల మధ్యకు వచ్చి ప్రజలతో చర్చించి మీ అభిప్రాయాలు సేకరించి దానికి అనుగుణంగా చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం.